Hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో వేడివేడిగా చేపల వేపుడు అలాగే కవ్వళ్ళ పులుసు అయితే చేస్తున్నానండి. చిక్కగా కవ్వల పులుసు ఎలా పెట్టుకోవాలో మామిడికాయ వేసుకోనని ఈ వీడియోలో అయితే చూడబోతున్నారు మీరు. ఇక్కడ మీరు చూస్తున్న చేపల్ని తమిళనాడులో మేమున్న ఏరియాలోనైతే జిలేబీ కట్ట అంటారండి. ఇగో కవ్వళ్ళ పులుసు చూస్తున్నారు కదా, మామిడికాయ వేసి చిక్కగా పులుసు పెట్టాను. చాలా రుచిగా కమ్మగా వచ్చిందండి పులుసు. చేపల పులుసు ఎప్పుడైనా కూడా పెట్టుకున్న రోజు కన్నా మర్నాడు వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ 50 రూపాయలు కవ్వళ్ళు అయితే తీసుకున్నాను. ఇవైతే శుభ్రంగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక మామిడికాయ, చిన్నుల్లిపాయలు అయితే తీసుకున్నానండి నేను. టమాటాలు ఒక 2 టమాటాలు. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొద్దిగా నువ్వుల నూనె, కొద్దిగా మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ రెండు మిక్స్ చేసి అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న ఉల్లిపాయలు పొట్టు తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలు చీలిక కింద కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు కొద్దిగా రంగు మారితే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయి టమాటాలను అయితే 2 టమాటాల వరకు చిన్నగా ముక్కలు కట్ చేసి అయితే వేసుకున్నాను. టమాటా మెత్తబడినంత వరకు ఆయిల్ అయితే వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాం అనుకోండి, టమాటా కూడా మెత్తబడిపోతుంది. చూసారు కదా, టమాటా మెత్తబడిపోయి మనకు ఆయిల్ అయితే బయటకు వచ్చింది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే తీసుకొని ఇక్కడైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రసం వేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడగా ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను పులుసు మసాలా పొడి కూడా వేస్తున్నానండి. ఒక చెంచాన్నర కారం, చెంచాన్నర అయితే ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని పులుసు మసాలా అయితే వేసుకుంటున్నాను. చేపల పులుసు మసాలా వేరేగా ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి అయితే 1 స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసుని కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు కొద్దిగా మరగనివ్వాలండి. మసాలా వేసుకున్నాం కదా, ఇలా మరిగిన తర్వాత మామిడికాయని ఇలాగ పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. నేనైతే ఒక మామిడికాయ తీసుకున్నాను కదా, వాటిలో ఒక 10 ముక్కల కింద కట్ చేసుకొని 10 ముక్కలను అయితే అలాగే వేసేసుకున్నాను. ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత ఉడకడానికి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకున్నాం అనుకోండి, చింతపండు పులుసులో మామిడికాయ ముక్కలు బాగా ఉడికిపోతాయి. మూత పెట్టుకొని రెండే రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే చాలు. హై ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు దగ్గర పడింది, మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయండి. చూసారు కదా, మనకి పులుసు కూడా కలర్ అయితే మారింది, మామిడికాయ ముక్కలు కూడా కలర్ మారిపోయినాయి, ఉడికిపోయి కూడా ఆల్రెడీ. ఇప్పుడు ఇందులోకైతే మనము ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కవ్వలను అయితే వేసేసుకోవాలి. ఈ కవ్వళ్ళు అయితే 50 రూపాయలు కవ్వళ్ళు తీసుకురండి. చక్కగా ఇంట్లోనే మామిడికాయ చెట్టుకు ఉన్నది, మామిడికాయ వేసుకొని అయితే చేపల పులుసు అయితే కమ్మగా పెట్టేసుకున్నాము. చేపల పులుసులో మామిడికాయ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. ఇలాగా చాలా చాలా రుచి వస్తుంది మామిడికాయ వేసుకోవటం వల్ల చేపల పులుసులోని.
ఇప్పుడు కవ్వళ్ళన్నీ వేసేసుకొని ఒక సైడ్ నుంచి ఇలాగా పులుసులోకి మునిగినంత వరకు కలుపుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, వేడి వేడిగా చిక్కటి కవ్వళ్ళ పులుసు అయితే తయారైపోయినట్టే. చూసారు కదా, చిక్కగా పులుసు అయితే తయారైపోయిందండి. గరిటతో కాకుండా ఇలాగా మనము కళాయిని పట్టుకొని ఇలాగ రౌండ్గా తిప్పామంటే పులుసు అంతా కూడా చక్కగా చేపలకు పడుతుంది. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకునైతే వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవడం వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి చేపల పులుసులోకి. అలాగే కొద్దిగంత కొత్తిమీర. చక్కగా వేడివేడి అన్నంలోని ఈ చేపల పులుసు మామిడికాయ వేసుకొని తిన్నామనుకోండి, ప్రతి ముద్ద కూడా రుచి తెలుస్తుంది, అంత బాగుంటుంది. మామిడికాయ అయితే చూసారా నెయ్యి ముద్దలాగా ఎంత బాగా ఉడికిపోయినాయో. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకొని చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు చేపల పులుసు రెడీ అయిపోయింది కదా, చేపల ఫ్రై చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చేపల్ని మేమున్న ఏరియాలో అయితే జిలేబీ కట్ట అంటారండి. ఈ చేపలు కూడా 50 రూపాయలకే తీసుకున్నాను నేను. చూస్తున్నారు కదా, ఇవైతే చాలా తక్కువ రేట్ అండి ఈ చేపలు రెండు కూడా. ముందుగా చేపలకి మసాలా రాసుకోవడానికి కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా రుచికి సరిపడగా ఉప్పు, కాశ్మీరీ చిల్లీ పౌడరు ఒక అర టీ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి. ఇప్పుడు చేపల ఫ్రై ఉంటుంది కదా మసాలా పొడి, అది కూడా ఒక అర టీ స్పూన్ వరకు వేసుకున్నానండి. ఇప్పుడు వీటిలన్నిటిని నూనెతో కానీ నీళ్ళతో కానీ కొద్ది నిమ్మరసం పిండుకొని చక్కగా కలిపేసుకున్నాం అనుకోండి, ఈ చేపలకి ఈ మసాలా ముద్దని బాగా అప్లై చేసుకోవాలి. కొద్దిగా నిమ్మకాయ అయితే పిండేసుకొని కొద్ది నీళ్ళు వేసుకుంటూ కొద్దిగా ముద్దలా కాకుండా మరీ పలచగా కాకుండా మనం చేపలకు రాసుకుంటట్టుగా కలుపుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు చూడు కలిపేసాను కదండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కొక్క చేపనైతే తీసుకొని ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఈ చేపలన్నిటికీ కూడా ఈ మసాలా ముద్దనైతే ఇలాగా కన్నాల్లోనైతే రాసుకుంటూ చక్కగాన ఘాట్లోని చేపలన్నింటినీ రెడీ చేసేసుకోవాలి. లోపల వరకు చక్కగా మసాలా రాసుకున్నాం అనుకోండి, ఏగుతాయి. మనం తినేటప్పుడు కూడా ప్రతి ముక్కకి కూడా చప్పగా కాకుండా చక్కగా కారం పడుతుంది, పులుపు పడుతుంది. ఇలాగ మసాలా రాస్తూనే నేనైతే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చేపలన్నిట్లు కూడా త్వరగా వేయించేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా అంతా కూడా అప్లై చేసేసాం కదా చేపలకి, ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ 2-3 చేపల కింద వేసేసుకొని కళాయిలోనైతే వేయించేసుకుంటున్నాను. ఈ చేపలు కూడా మనకి వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. తక్కువ రేటు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒక సైడ్ వేగిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నాం అనుకోండి, త్వరగా వేగిపోతే, మరీ హైలో పెట్టుకోకూడదు. చూసారు కదా, ఈ చేపలు కూడా చాలా రుచిగా చాలా బాగుంటాయండి. మాకు ఇక్కడ దొరికే చేపల్లోని ఈ చేపలు అయితే తక్కువ రేటుకి దొరుకుతాయి అన్నమాట. జిలేబీ కట్టని చేప, మిగతా చేపలన్నీ రేట్లన్నీ ఎక్కువ ఉంటాయి, కానీ ఈ చిన్న చిన్న చేపలు అయితే కూడా కొద్దిగా తక్కువ రేటే ఉంటాయి. ఇప్పుడైతే వేడివేడిగా చేపల పులుసు అలాగే చేపల ఫ్రై కూడా తయారైపోయింది. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.